వడ్డీ రహిత రుణాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే హరీష్ రావు మహిళలపై రేవంత్ ప్రభుత్వం చూపుతున్న వివక్షను తీవ్రంగా విమర్శించారు. గతంలో కేసీఆర్ పాలనలో కోటి 30 వేల మహిళలకు చీరలు అందించగా, ఇప్పుడు కేవలం 40 లక్షల మందికే ఇస్తున్నారన్నారు. సిద్దిపేట జిల్లాలో 3,83,000 మహిళల్లో సగం మంది కంటే తక్కువగా చీరలు కేటాయించడాన్ని ప్రశ్నించారు. ఒకే చీర ఇచ్చి సర్పంచ్ ఎన్నికల్లో ఓట్లు వేయాలన్న రేవంత్ వ్యాఖ్యపై కూడా విమర్శలు గుప్పించారు. మహాలక్ష్మి పథకం కింద నెలకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పి మాట తప్పారన్నారు. స్త్రీనిధికి కూడా వడ్డీ రహిత రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అసెంబ్లీలో కూడా దీనిపై పోరాటం చేస్తానని హరీష్ ప్రకటించారు.
వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు, బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి. రెండు పండుగలు పోయినాయి, వచ్చింది ఒకటే చీర కాదా? రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది. పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో 18 ఏళ్ళు నిండిన అమ్మాయి నుంచి అత్తకు వచ్చింది, తల్లికి వచ్చింది, కోడలికి వచ్చింది. కానీ ఇప్పుడేమంటున్నారు, ఓన్లీ ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగ అప్పుడు 1,30,00,000 మందికి చీరలు వచ్చేవి. నిజంగా నువ్వు ఇస్తానన్న 60,000 కూడా ఇస్తే అప్పుడు సారే పెట్టినాను. 60,000 ఇచ్చినాక సారే పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆడవాళ్ళకి ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒక్క చీరకు సారీ పెట్టినా అంటే ఇది ఎవరి చెవులకు పువ్వు పెడుతుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేనా కాదా? చీర ఇచ్చి దాన్ని సారీ అంటుండు. చీర కూడా నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారీ పెట్టినట్టు అయితే. నువ్వు అప్పుడు బాండ్ పేపర్ రాసి ఇచ్చిండ్రు, ఇంటింటికి బాండ్ పేపర్ పంచిండ్రు, రాగానే నెలకు 2,500 ప్రతి మహిళకు ఇస్తామన్నారు. మరి 24 నెలలు అంటే 60,000 రూపాయలు బాకీ పడ్డట్టే కదా. గవి మరి అందరికీ చీరలు పోనీ వడ్డీ లేని రుణం కూడా మీరు ఆలోచించాలి. వాస్తవానికి మనకు వడ్డీ లేని రుణంలో ఏం చెప్పారమ్మా? మీరందరూ కూడా ఈ ఉదయాన్నే
ఎమ్మెల్యే ప్రభుత్వ